మరి ఏమిటనుకున్నా ఇప్పుడు రమ్మను మీ చెల్లెల్ని అన్నాడంతే ఆయన. అలా ఉంటుంది శివతత్వం అంటే. దీని నుంచే మనం గ్రహించాలన్న ఒక విషయం, ఒక్క క్షణంలో పాముల ఆభరణాలుగా మారాయి కదా, ఒక్క క్షణంలో భస్మం సితాంగరాగంగా తెల్లని అంగరాగంగా మారింది కదా శివుని శరీరం మీద, ఒక్క క్షణంలో కపాలం కిరీటంగా మారింది కదా. శివుడు తలుచుకుంటే మన జీవితాన్ని ఒక్క క్షణంలో వైభవోపేతం చెయ్యలేడా? అది ఆలోచించాలి, అది ఆలోచించాలి. దాన్ని ధూర్జుడు చెబుతాడు చాలా ధైర్యంగా, శివస్మరణ చేయండి, శివస్మరణ చేయండి. ఎంతసేపు వచ్చిన వాడిని కూర్చోబెట్టి కష్టాలన్నీ చెబుతారు, ఏడుపు మొహం వేసుకుని ఎందుకు వచ్చిన గొడవ, ఎవరికి చెప్పకండి, పరమేశ్వరుడికి చెప్పండి, ఇంకెవరికి చెప్పకండి. చెబితే ఏం జరుగుతుందయ్యా కష్టాలు పరమేశ్వరుడికి చెబితే, పవి పుష్పంబగు అగ్ని మంచగు అకూపారంబు భూమిస్థలంబవు శత్రుండతి మిత్రుడవు విషము దివ్యాహారమౌను ఎన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్యభాషణోల్లాసికిన్ శివ నీనామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. నిత్యం నమశివాయ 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 అనే మంత్రం మన మనస్సులో నడుస్తూ ఉంటే మన మీద వజ్రాయుధం ఎవడన్నా ప్రయోగిస్తే అది పుష్పం అవుతుంది. అగ్ని మంచుగు, ఒకవేళ అగ్ని ప్రమాదంలోనే మనం చిక్కుపడవలసి వస్తే అది మంచుగా చల్లగా మారిపోతుంది. అకూపారంబు భూమిస్థలంబవు, ఏదైనా ఓడలో ప్రయాణం చేస్తూ పడవలో ప్రయాణం చేస్తూ సముద్రంలో గనక కూలిపోవలసిన పరిస్థితి వస్తే అప్పుడు గనక శివస్మరణ చేస్తే కాకినాడ మత్స్యకారులు గుర్తుపెట్టుకోవలసిన మాట, మత్స్యకార జాతికి నిరంతరం ప్రళయమే పాపం. వాళ్ళు గుర్తుపెట్టుకోవలసిన మాట ఒక్క మంత్రం, ఒక్క మంత్రం, ఒక్క మంత్రం, నమశివాయ నమశివాయ. ఎన్ని పడవల్లో ఎంతమంది వెళ్ళినా క్షేమంగా తిరిగి వస్తారు. భగవత్ స్మరణ అంత గొప్పది. మనం అది ఒక్కటి చెయ్యం, తాళ్ళు పేళ్ళు అని జాగ్రత్తలు పెట్టుకుంటాం. గ్రహస్థితి వక్రిస్తే ఈ తాళ్ళు పేళ్ళు కాపాడవండి, పరమేశ్వరుడు కాపాడుతాడు ఖచ్చితంగా, భగవద్భక్తి కాపాడుతుంది. అది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని అకూపారంభ భూమి స్థలంబవు, ఈ చేపల వేటకు వెళ్ళేవాడు ఆ స్మరణ చేస్తే అతని కోసం ఒక భూమి ఏర్పడుతుంది, ఒక ద్వీపం ఏర్పడుతుంది, ఏదో దగ్గరికి వస్తుంది, అదిగో దొరికింది అంటాడు, ఎవరిదో చేయి దొరుకుతుంది వచ్చేస్తాడు, అతను కాపాడుతాడు. మిగిలిన వాళ్ళని కాపాడకపోవచ్చు స్మరించలేదు కాబట్టి. అది దేవుణ్ణి అనద్దు. అందరినీ కాపాడడానికి ఆయన కంకణం కట్టు కూర్చోలేదు. ఇక్కడ బోటు ప్రమాదాలు నేను అగ్ని ప్రమాదాలనే కాపాడుతానని దేవుడు చెప్పాల, ప్రార్థించిన వాడిని కాపాడుతాడు, వాడు ఒక్కడనైనా బయటపడేస్తాడు. అంటే ఆ శివస్మరణ రైల్లో వెడుతున్నప్పుడు ఊరికే ఈ స్మార్ట్ ఫోన్ కెలకడం కంటే సదాశివుడు స్మరించడం కదా, ఒక్కడ చేయడండి ఆ పని. ఓ పుస్తకమైనా చదవడండి. రైల్లో పెడుతూ భగవన్నామస్మరణ చేస్తే ఎంత గొప్పది అంటే, రైలు అంటుకున్నా మన భోగి అంటుకోదు, మనం కాదు మన భోగి. ఎందుకంటే మనం అంటుకోకుండా ఉండాలంటే భోగి ఎంత ఉండాలి, మన పక్కవాడు అంటుకున్నాక మనం అంటుకోవాల్సిందే కదా. మనం చేస్తే భోగిలో అందరినీ కాపాడిన వాడు అవుతాం. అంత గొప్పది స్మరణ. అది మనం నమ్మం. ఆకులు వేద్దాం, పువ్వులు వేద్దాం, అభిషేకం చేద్దాం, వెళ్ళిపోదాం, మన గొడవ మనం పెట్టుకుందాం అంతే. ఈ ప్రక్రియల ద్వారా, కర్మకాండల ద్వారా, లంచాల ద్వారా భగవంతుడు లొంగ తీసుకుందామని ప్రయత్నం చేయొద్దండి. జరిగే పని కాదండి. కర్మకాండ ఊబిలో కూర్చేస్తుంది మనిషి. మీరు ఎంత తిథినాడు ఎంత అభిషేకం చేసినా మీ జీవితం మారుతుందని చెప్పాల. కానీ 24 గంటల పాటు విడవకుండా నమశివాయ నామస్మరణ చేస్తే జీవితం మారుతుంది, గ్యారంటీ ఖచ్చితంగా. మనం కోరుకున్న మార్పు వస్తుంది.
ఎవడు మారాలన్నా మారతాడు. ఇంట్లో కొడుకు గురించి, కూతురు గురించి, భార్య గురించి, భర్త గురించి చచ్చిపోతున్నాం వీళ్ళతో అనుకుంటే వాళ్ళతో అనకండి అమ్మా మాట. మీ ఇంట్లో పూజా మందిరంలోకి వెళ్ళండి, అమ్మవారి పాదాల మీద పడండి, అమ్మా నన్ను ఎలా కాపాడతావో నీ ఇష్టం అని ప్రార్థించండి. క్షణంలో మారుస్తుంది అమ్మవారు. ఎందుకంటే ఆ భక్తురాలు ఆవిడికి ముఖ్యం, ఆ భక్తురాలు ముఖ్యం, అయ్యి మొగుడు పిల్లలు ముఖ్యం కాదు. ఏడుస్తుంది పాపం, ఏడుస్తుంది నన్ను పట్టుకుని ఏమి ఏడుస్తుంది పాపం అని వెంటనే విచిత్రమైన మార్పులు వస్తాయండి. నేను జరిగినవి చెబితే బడాయి చెప్పినట్టుగా ఉంటుంది, కానీ జరుగుతాయి ఖచ్చితంగా. మీరు చేసి చూడండి, స్మరించండి, స్మరించండి. ప్రక్రియలు ఏవో చేసేసి దాటేద్దామని చూడకండి. మరి కర్మకాండ మీద మనకు ఆశ, అది ఏదో పెట్టేస్తే 10 దీపాలు అయిపోయింది కదా, నువ్వు 100 దీపాలు పెట్టినా సుఖం లేదు ఇక్కడ. నీ మనస్సును దీపం చేసుకోవాల్సిందే, భగవంతుడి దగ్గర పెట్టాల్సిందే. అర్పణ అర్పణ సమర్పణ శరణాగతి అంటారు దీన్ని. అది అలవాటు చేసుకోవాలి. అదే చెబుతున్నాడు ధూర్జటి. విషము దివ్యాహారము. ఎవరైనా మన మీద విషప్రయోగం చేశారు, అది మనకి భీముడికి రసాయనం పనిచేసినట్టుగా మనకి పనిచేసి బలం అవుతుంది. అది ఏం చేయదు, ఏం చేయదమ్మా. నన్ను కాపాడుతున్నది అదే, మీరు బడాయి అనుకోకండి. ఇన్ని చోట్ల తిరుగుతున్నాం, ఎన్నో హోటళ్ళలో తింటున్నాం, ఎవరింట్లోనో తింటున్నాం, రకరకాల విహారాలు చేస్తున్నాం అమ్మా. భగవంతుడి దయవల్ల ఇంతవరకు బీపీ లేదు, షుగర్ లేదు, జ్వరం కూడా నాకు రాదు. ఎప్పుడైనా వస్తే జలుబు దగ్గే నీళ్లు మార్పు కారణంగా, అది కూడా 4 రోజులు మించి ఉండదు. కారణం నేను బడాయికి పోయి చెప్పడంలా, దయచేసి నమ్మండి. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. నిరంతరం వేదిక దిగిందంటే మనస్సు అక్కడికి వెళ్ళిపోదు. ఎవరు దండం పెట్టినా ఎవరు చూడని చూడకపోయినా మనస్సు నమస్సు. ఇప్పటికే 2 గంటలు మాట్లాడాం, ఇక శివుని పట్టుకోవాలి అంతే లెక్క. వెళ్ళిపోతూ నమశివాయ, స్నానం చేస్తూ అంతే, అన్నం తింటూ అంతే. అది ఖచ్చితంగా కాపాడుతుంది. లేకపోతే చాలామంది అడుగుతాను, ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారండి, మిమ్మల్ని ఎవరిని బెదిరించలేదా? నన్ను బెదిరించిన వాడి సంగతి ఒక ఆయుధం కాదమ్మా, 3 అంచుల ఆయుధం ఉన్నవాడు చూసుకుంటాడు. నాకు ఆ నమ్మకం ఉంది ఖచ్చితంగా. ఇంతవరకు ఎవడు ఆ సాహసానికి పూనుకోవాలా, పూనుకుంటే మిగలడు. ఆ ధైర్యం ఉండబట్టే చెబుతున్నా, మొహమాట లేకుండా. సత్యం అంతే లెక్క. ఎక్కడి నుంచి వస్తుంది? వెనకాల భగవద్భక్తి ఉందండి, లేకుండా ఏదో గుండె ధైర్యం కాదు ఇక్కడ. ఈ గుండె ఎంత బోడి గుండె, ఈ గొట్టం ఎంత బొప్పాసి గొట్టం, దీనికో ధైర్యమా? వెనకాల ఆత్మస్థైర్యం, పరమాత్మ జపం. ఆ జపం కాపాడుతుందండి ఖచ్చితంగా. అంత గొప్పది. కాబట్టి ఇక్కడ దాని గురించి అలా ఒక్కసారి మార్చగలిగాడు. ఆయన ఆభరణాలు మార్చుకోవడం కదా, మన జీవితాన్ని కూడా క్షణాల్లో మారిపోతుంది. ఇదేమిటి ఇంతవరకు ఉండేవాడు ఇలా అయిపోయాడు అనుకుంటాం, ఒక్కసారిగా మారతాడు ఖచ్చితంగా. శివుడు ఆ మనస్సులో ప్రవేశిస్తాడు. అంతటా వ్యాపించిన వాడు భగవంతుడు ఒక్కడే కానీ మనం కాదు కదండి. కొడుకు మనస్సులోనో, కూతురు మనస్సులోనో, భార్య మనస్సులోనో, లేదా మన శత్రువుల మనస్సులో ఎక్కడ ప్రవేశించాలో అక్కడ ఆయన ప్రవేశించి ఖచ్చితంగా వాళ్ళని మనకు అనుకూలం చేసేస్తారు. కాళ్ళ మీద పడాల్సిందే. నీదైన చిత్తశుద్ధికి పాదాక్రాంతం బగును ప్రపంచం వెళ్ళ. భక్తి అంత గొప్పది, జ్ఞానం అంత గొప్పది, వైరాగ్యం అంత గొప్పది. ఇప్పుడు ఒక్క మాట చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. ముగ్గురు ఇక్కడ చేరేసరికి ఒక్కసారి అనుకున్నట్ట, ఏకైవ మూర్తిర్బిభిధే త్రిధాస. బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ముగ్గురు చూశారట. చూసిన వాళ్ళందరూ ఆ రోజుల్లో అనుకున్నారట. వెంటనే అక్కడ వచ్చిన వాళ్ళ దేవతలు, ఇతరత్రా వచ్చిన వాళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళందరూ అనుకున్నారట. ఇక్కడే ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలి. బ్రహ్మ విష్ణువు వాళ్ళు వచ్చిన కళ్యాణాలకు మామూలు వాళ్ళు కాదండి. భూమండలంలో ఉండే సమస్త చరాచర జీవరాశులు గిరిజా కళ్యాణం చూడడానికి వచ్చాడు.
అప్పుడేం జరిగింది ఆశ్చర్యకరంగా, స్కాంద పురాణంలో ఉంటుంది ఆ విషయం, తెలుగు కావ్యాల్లో కూడా ప్రస్తావించారు. భూమండలం మొత్తం ఉత్తరం వైపు ఒరిగిపోయింది, దక్షిణం వైపు పైకి లేచింది. మరి ఈ ఉత్తర హిమాలయాలు ఉన్నది ఉత్తరంలో కదా, భూమండలం ఉత్తరానికి ఒరిగి దక్షిణం వైపుకు పైకి లేచింది. వెంటనే శివుడు అందరికంటే ముందొచ్చి ముందు వరుసలో పెళ్లి కొడుకు పక్కనే పీటేసుకుని కూర్చున్నట్ట అగస్త్యుడు, లోపాముద్రాదేవి సహా, అంత శివభక్తుడైన. మళ్ళీ తర్వాత చూడనిస్తారు, చూడనివారు, శివుడు అంటే నాకు ఎక్కువ భక్తి, నేను చూడాలి కళ్యాణం అని. శివుడు వచ్చి ఈయన భుజం మీద చెయ్యి వేసాడు. ఆయనకు అర్థమైపోయింది, చావు కబురు చల్లగా చెప్తున్నాడు ఈయన, అంత గొప్పవాడు అగస్త్యుడు. శివుడు అగస్త్యుడు భుజం మీద చెయ్యేసి, అగస్త్య, భూమండలం ప్రమాదంలో పడింది, ఇంతమందిని హిమవంతుడు పిలుస్తాడని నేను అనుకోలేదు, కేటరింగ్ అయిందే, కళ్యాణ మండపం అయిందే, నన్నేం చేయమంటావు, నేను ఊరికే ఓ కపాలం పెట్టుకుని వచ్చాను, నేనే బిచ్చగాడిని, ఈయన పిలిచేశాడు, నా ఖర్చు అంతా నాదే కదా అంటున్నాడు, నేనేం చేయను, కానీ వచ్చేసారు. ఇప్పుడు మొత్తం చరాచర జీవరాశులను ఇక్కడికి వస్తే దక్షిణం వైపు భూమి లేచిపోయిందా, ఇది సూర్యుడు చుట్టూ తిరిగే గ్రహం కదా, ఏమైపోతుందంటే, స్వామి మీరు నాకు ఏదో శిక్ష విధిస్తున్నారు, మొత్తం మీద కళ్యాణం చూడనేయట్లేదు నన్ను అన్నట్టు. లేదు లేదు, నీకు వేరే వరం ఇస్తా, వేరే సౌకర్యం కల్పిస్తా, నా మాట విను, నువ్వు దక్షిణపు కొసకి వెళ్ళి నిలబడు, నీ తపశ్శక్తి అంత గొప్పది, వింధ్య పర్వతాన్ని మొత్తం 1000 అడుగుల పైన ఉన్నదాన్ని కిందికి దించిన వాడు నువ్వు, నువ్వు అక్కడికి వెళ్ళి నిలబడు, అందుకని నీ శక్తి కారణంగా మళ్ళీ భూమి సమానం అవుతుంది, బ్యాలెన్స్ అవుతుందని చెప్పాడండి. అగస్త్యుడు అంత గొప్పవాడు, అగస్త్యుడు అంత గొప్పవాడు. ఆయన వెళ్ళి నిలబడింది ఎక్కడో తెలుసా? కుర్తాళం పీఠం అంటారు, ఎప్పటికీ తమిళనాడులో ఉంది. ఆ కుర్తాళం ప్రాంతంలో నిలబడ్డాడు. కుర్తాళం పీఠం యొక్క